Hi friends, welcome back to our channel. మనం ఈరోజు భీముని అమావాస్య అంటే ఏమిటో, ఆ రోజు చేయవలసిన పనులు, దాని వెనుక ఉన్న కథ గురించి తెలుసుకుందాం. భీముని అమావాస్య అనేది హిందూ ధార్మిక క్యాలెండర్లో ఒక పవిత్రమైన రోజు. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో amavasya రోజున వస్తుంది. ఈ రోజును ముఖ్యంగా పితృదేవతల ఆత్మలకు శాంతి కలిగించేందుకు తర్పణాలు, పిండ ప్రదానం చేసేందుకు ముఖ్యంగా భావిస్తారు. అసలు భీముని అమావాస్య అనేలా ఎందుకు పుట్టింది, దాని వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. భీముని అమావాస్య వెనుక ఉన్న కథ. ఈ అమావాస్యకు భీముని అనే పేరు రావడానికి కారణం మహాభారత యోధుడు భీముడు, అంటే పాండవులలో ఒకడు వల్ల అని పురాణ కథనాల్లో చెప్పబడింది. ఒకసారి భీముడు అరణ్యవాసంలో ఉండగా తన తండ్రి పితృదేవతలకు తర్పణం చేయలేదని తెలుసుకుంటాడు. ఇది చాలా పెద్ద దోషంగా భావించాడు. వెంటనే తాను పితృదేవతల కోసం తర్పణం చేయాలని నిర్ణయించుకున్నాడు. కానీ అతనికి నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా తర్పణానికి సక్రమైన స్థలం దొరకలేదు. అప్పుడు మహర్షులు అతనికి సూచించిన ప్రకారం ఆషాఢ amavasya నాడు తర్పణం చేస్తే అది విశేష ఫలితం ఇస్తుందని చెప్పారు. భీముడు కూడా అదే amavasya నాడు తర్పణం చేసి తండ్రి వంశానికి శాంతిని కలిగించాడు. అప్పటి నుండి ఈ అమావాస్యను భీముని అమావాస్య అని పిలుస్తారు. ఇప్పుడు మనం భీముని అమావాస్య నాడు చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. తర్పణం, పిండ ప్రదానం. తీర్థయాత్ర స్థలాల్లో గోదావరి, గంగా, కృష్ణా వంటి పవిత్ర నదుల ఒడ్డున తర్పణం చేయడం. తాతలు, తండ్రి, మాతామహులు, మూల పురుషుల కోసం పిండం సమర్పించడం. పితృదేవతల ఆశీర్వాదం కోసం జలంలో నిమజ్జనం చేసి ప్రార్థన చేయడం. వ్రతాలు, ఉపవాసం. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల పాప విమోచనం జరుగుతుంది. పితృదేవతల సంతృప్తికై ఈ ఉపవాసం చేసిన పుణ్యం అద్భుతంగా ఉంటుంది. దాన ధర్మాలు. అన్నదానం, దుస్తులు, నాణేలు, శయన సామాగ్రి వంటి వాటిని బ్రాహ్మణులకు లేదా అవసరమున్న వారికి దానం చేయడం. ముఖ్యంగా తిలదానం అంటే నువ్వుల దానం శుభప్రదంగా చెప్పబడింది. పితృపూజ మంత్రాలు చదవడం, పితృస్తోత్రాలు, విష్ణు సహస్రనామం, విష్ణుపద ఆరాధన చేయడం ఈరోజు చేసే పనుల ఫలితాలు. పితృదేవతలు సంతృప్తి చెందుతారు. కుటుంబంలో పితృదోషం నివారించబడుతుంది. ఆరోగ్య సౌభాగ్యాలు కలుగుతాయి. బిడ్డలు సంతాన ఫలితాన్ని పొందగలుగుతారు. ఆత్మలకు మోక్షం కలుగుతుంది. భీముని అమావాస్య ప్రత్యేకత.
ఇది పితృ దర్శనం చేసుకునే అత్యుత్తమ రోజుల్లో ఒకటి. ముఖ్యంగా విష్ణుపద లేదా గయా ప్రాంతాల్లో తర్పణం చేస్తే మరింత శుభ ఫలితాలుంటాయని పూర్వ వచనాలున్నాయి. ఇది ఒక పవిత్రమైన తత్వబద్ధమైన ఆచారం. భీముని అమావాస్య పితృ రుణాన్ని తీర్చే ఒక అద్భుతమైన అవకాశం. మీ ఇంట్లో పూర్వీకుల శాంతి కోసం ఈరోజు తప్పనిసరిగా తర్పణం చేయండి. వారికి నీరాజనం నివేదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.